కాంచన ఇంట్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నేనేదో నాలుగు మెతుకులు దొరికాయి ఈ ఇంట్లో, నాకు ఉండటానికి ఇంకా ప్లేస్ దొరికింది, ఇలాగే 4 రోజులు బతుకుతాను అనుకుంటే నా దొంగ మొగుడు వచ్చేసి నన్ను ఇక్కడ కూడా గుర్తుపట్టి ఇక్కడ కూడా వచ్చేసాడు. అమ్మో నన్ను ఇక్కడ కానీ చూసాడు అంటే ఇంకేమైనా ఉందా అని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అనన్య వస్తుంది. అమ్మ అని చెప్పి పిలుస్తుంది. అయినా కాంచన పలకదు, సీరియస్గా ఉంటుంది కదా, తను వినిపించుకోదు. మళ్ళీ పిలుస్తుంది, అమ్మా అని చెప్పి దగ్గరికి వచ్చి ఇలా గట్టిగా అరుస్తుంది అనన్య. అలా అరిచేసరికి కాంచన చూస్తుంది. చూసి, ఏంటమ్మీ ఏమైంది అంత గట్టిగా అరుస్తున్నావు, అంటే ఎన్నిసార్లు పిలవాలి, ఏమంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అనన్య అంటుంది. అప్పుడే కాంచన ఇలా అంటుంది, ఏం లేదమ్మీ అని అంటూ ఇంకా మనసులో ఇలా అనుకుంటుంది, వాళ్ళ నాన్న గురించి చెప్పాను అంటే పద చూద్దాం పోదాం అని అంటుంది. వద్దు చెప్పొద్దు అని కాంచన అనుకుంటుంది. చెప్పమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు అని అనన్య అంటే, అదే ఇంకా వంటలు ఏమేం చేయాలని ఆలోచిస్తున్నాను అని చెప్పగానే ఒక్కసారిగా అవునా ఇంకేదో అనుకున్నానే నేను, ఎందుకలా అని సీరియస్గా అంటుంది. సరేలే అని చెప్పేసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఆనంద అలా ఫోన్లో మాట్లాడుతూ అలా వచ్చేసరికి అప్పుడే ఒక ఆవిడ వచ్చేసి, అమ్మ నేను మీ ఇంట్లో పనిచేసిన వాచ్మెన్ భార్యనమ్మా అంటే చెప్పు తెలుసు అని చెప్పి ఆనంద అంటుంది. ఇక అప్పుడు ఆవిడ ఇలా అంటుంది, మా ఆయన పోయినప్పటి నుంచి మాకు ఉద్యోగాలు లేక చాలా కష్టాలు పడుతున్నామన్న అమ్మ, ఇంకా మా కొడుక్కి ఏదైనా ఉద్యోగం ఇప్పించమ్మా, చాలా కష్టపడుతున్నామమ్మా, తినటానికి తిండి కూడా లేకుండా పోయింది అని ఆనంద అంటూ ఉంటుంది. పైనుంచి అనన్య కాంచన వింటూ చూస్తూ ఉంటారు. ఇక ఏదైనా ఉద్యోగం ఇప్పించండి అమ్మా అంటే, అప్పటికప్పుడు ఉద్యోగం అంటే ఎలా, నేను ఆలోచించి చెప్తానులే, అక్కడ ఆఫీస్లో వచ్చి కలు అని ఏంటో ఆనంద అంటుంది. అలా అనేసరికి అలా అనొద్దమ్మా, వెంటనే ఏదైనా ఉద్యోగం ఉంటే చూడమ్మా, నా వల్ల అవ్వట్లేదమ్మా, కష్టాల్లో ఉన్నామమ్మా అంటే, అరే అప్పటికప్పుడు ఉద్యోగం అంటే ఎలా ఇస్తాం చెప్పు, కొంచెం చూసుకోవాలి కదా, ఏవైనా ఉన్నాయా లేదా అని చెప్పి అప్పుడు పిలుస్తానులే అని ఆనంద అంటుంది.
చాలా
అలా అనేసరికి సరే అని ఆవిడ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పైనుంచి చూసిన అనన్య ఇలా అంటూ ఉంటుంది, ఏందమ్మా ఆమె అంత కష్టంలో ఉందని చెప్పినా ఉద్యోగం ఇవ్వట్లేదు, ఏదో ఒకటి ఉద్యోగం ఇవ్వచ్చు కదా అని అంటూ అనన్య అంటుంది. కాంచన ఇలా అంటుంది, ఆవిడ ఇవ్వకపోతే ఏంటి, ఈ ఇంటి పెద్ద కోడలిగా నువ్వు ఆ ఉద్యోగం ఇప్పించు, అప్పుడు ఈ క్రెడిట్ అంతా నీకే దక్కుతుంది అని కాంచన అంటుంది. ఎలాగమ్మా తెలిసిపోతే అంటే నీకంటూ ఒక స్థానం ఉండాలి కదమ్మీ, నువ్వు ఇంటి పెద్ద కోడలువని మీ ఆయనతో చెప్పించి వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం ఇప్పించావు అంటే ఈ ఇంటి పెద్ద కోడలు దేవత అంటారు అని అంటంతో మంచి ఐడియా చెప్పావమ్మా, ఇప్పుడే ఉద్యోగం ఇప్పిస్తా ఉండు అనేసి పరిగెత్తుకొని బయటికి వచ్చేస్తుంది. ఆవిడ వెళ్ళిపోతూ ఉంటే అమ్మ అమ్మ అని అనన్య పిలుస్తుంది. పిలవగానే ఏంటమ్మా ఎవరు నువ్వు అని అడిగితే, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, అయితే మీ అబ్బాయికి ఉద్యోగం లేక చాలా కష్టపడుతున్నారు అంటున్నారు కదా, ఆ ఉద్యోగం ఏదో నేను ఇప్పిస్తాను అంటే మీ అత్తయ్య ఉద్యోగాలే లేవని చెప్పింది కదమ్మా అంటే, ఆవిడ అంతే మీ ఆయన డ్యూటీలోకి రావట్లేదు కదా అదే కోపంతో అలా చెప్పారు అంటే, ఏంటి మా చనిపోయిన ఆయన డ్యూటీకి రావట్లేదని కోపంతో ఇలా చేశారా అని అంటే, అమ్మో వీళ్ళ ఆయన చనిపోయాడా అనుకుంటూ చనిపోయినా బ్రతికున్నా ఆవిడకి పనిచేసే వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తుంది, అందుకే అలా చెప్పింది.
అనుకుని
ఉద్యోగం నేను ఇప్పిస్తానులే, నా పేరు చెప్పి మా షాపింగ్ మాల్లో వెళ్ళి కలవమని చెప్పు అని అనన్య చెప్తుంది. సరే అమ్మా, మీకు ఈ ఇంటి పెద్ద కోడలు దేవతమ్మ, మీరు నిజంగా దేవత అనేసి దండం పెట్టి వెళ్ళిపోతూ ఉంటే అనన్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. పైనుంచి ఆనంద అవన్నీ చూసి నవ్వుతూ ఉంటుంది. అనన్య ఎక్కడికో ఎదిగిపోయాను అనుకుంటున్నావా అని ఆనంద నవ్వుకుంటూ ఉంటుంది. వెంటనే మా ఆయనకి ఫోన్ చేసి చెప్తా, ఈ ఇంటికి పెద్ద కోడలు నేనని, ఇంకా ఇప్పుడే ఇంత గ్రేట్గా ఉంటే ఇంకా తర్వాత చేతులెత్తి దండాలు పెడతారేమో నాకు అని అనన్య లోపలికి వెళ్ళిపోతుంది. ఆనంద పైనుంచి చూసి, అనన్య ఏకంగా నిచ్చెన డైరెక్ట్గా పైకెద్దామని చూస్తున్నావా, నీ సంగతి చెప్తాను అని నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆనంద్కి ఒక అతను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఇక అప్పుడే ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటే, మేడం ఏమైనా పని ఉంటే చెప్పండి మేడం, పని లేక చాలా కష్టాల్లో ఉన్నాను మేడం అని అంటే, అవునా, అయితే నేను ఒక చెప్తాను, నీకు ఉద్యోగం ఇప్పిస్తాను, చేస్తావా అంటే, సరే మేడం చెప్పండి మేడం, మీరు ఏం చేయమంటే అది చేస్తాను అంటే, సరే ఇలా అని చెప్పి ఆనంద ఏదో ప్లాన్ చెప్తుంది. సరే మేడం నేను అలాగే చేస్తాను అని అంటూ అతను అంటాడు. ఆనంద ఇలా అనుకుంటుంది, అనన్య నువ్వు రెచ్చిపోయావు కదా, ఇప్పుడు ఉంటుంది దాగు నీకు అని ఆనంద నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దర్శన్ కోసం బయట కూర్చున్న శరణ్య ఏడుస్తూ అలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గుమ్మం దగ్గర సడన్గా మెలకు వచ్చేసి లేచి చూస్తుంది. ఇంకా ఈ సమీర ఏమేం చేసిందో అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. సమీర నిద్రలో నుంచి లేస్తుంది. లేచి దర్శన్ని చూస్తే దర్శన్ అక్కడ కనిపించడు. ఇక సమీర వెంటనే అన్నీ చెరిచేసుకొని ఇంకా అంతా నలిపేసుకొని లేచి బయటికి వస్తుంది.
పువ్వులు బొట్టు
శరణ్య ఏమో టెన్షన్ పడుతూ ఎలాగైనా ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే బయటికి వచ్చి అబ్బా ఒళ్ళంతా పచ్చిగా అయిపోయింది, ఎంత అదైపోయాను అనేసి సమీర అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. శరణ్య వెంట వెళ్తూ ఏం జరిగింది అని అంటూ అడుగుతూ ఉంటే, ఏం జరిగిందో తెలియట్లేదా, అసలు మీ ఆయన నేను కాదనుకుని నాతో శంకుస్థాపన చేసేశాడు, మా ఇద్దరి కాపురానికి అడ్డు లేదు, మేమిద్దరం ఒకటవబోతున్నాం అని అంటూ చెప్పడంతో ఒక్కసారిగా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది శరణ్య. అలా చూస్తూ ఉంటే ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా, చూడు ఎలా అయిపోయానో అంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శరణ్య, బాగానే ప్లాన్ చేశావు, నువ్వు ఇవన్నీ చేసావంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని అంటూ ఉంటే, ఎందుకు నమ్మవు, చూడు మీ ఆయన నాతో ఎలా చేశాడో అని అంటూ ఇంకా అలా చెప్తుంది. చెప్పు తీసుకొని కొట్టబోతుంది శరణ్య. ఇంకా వెంటనే సమీర షాకింగ్గా చూస్తుంది. నిన్ను చెప్పుతో కొట్టాలని ఉంది, కానీ మా ఆయనను చూసి ఆగిపోతున్నా, ఆయన్ని అవమానించినట్టు అవుతుందని ఆగుతున్నా అని శరణ్య అంటుంది. అలా అనేసి చెప్పు కింద వేసి తొడుక్కుని ఇలా అంటుంది, ఏంటే నీకు నువ్వే బొట్టు చెరిపేసుకుని పువ్వులు నలిపేసుకుని చీర నలిపేసుకుంటే అంతా అయిపోయినట్ట, మా ఆయన రాముడు, రాముడు ఎప్పుడు తప్పు చేయడు అనేసి సీరియస్గా అంటుంది. ఇంకా అలా అనేసరికి ఇంకా వెంటనే అలా చూస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది సమీర. ఓ మీ ఆయన మీద చాలా నీకు నమ్మకం ఉంది, నువ్వు అలాగే నమ్మకంతో కంటిన్యూ చేయి, ఆలోపు నేను నిల తప్పుతాను అని సమీర చెప్పి వెళ్ళిపోతుంది. శరణ్య కోపంతో చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా రోహిత్ ఆఫీస్లో ఉండగా రోహిత్కి అనన్య ఫోన్ చేస్తుంది. ఏమండి నేను ఒకటి అడుగుతా చేస్తారా అంటే, నువ్వేం అడిగినా చేస్తాను చెప్పు అంటే, నా కోసం ఒక అతను వస్తాడు అంటే జాబ్ కోసం, మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన కష్టాల్లో ఉన్నాడంట, ఉద్యోగం ఇవ్వండి అంటే సరే ఇస్తానులే అని అంటూ చెప్తాడు. అప్పుడే ఆనంద్ పంపించిన మనిషి అక్కడికి వెళ్తాడు. వెళ్ళి ఇంకా మేడం అని చెప్పి లోపలికి వెళ్ళి సార్ అని అంటూ పలకరిస్తాడు. అని ఇలా పెద్ద మేడం పంపించారని చెప్పమంటుంది ఆనంద. అలాగే చెప్తాడు. ఓ అయితే అనన్య అనుకుంటా అని అనుకుంటూ ఉంటాడు. అనన్య నువ్వు పంపించిన మనిషి వచ్చాడు అని చెప్తే సరే అతనికి ఉద్యోగం ఇవ్వండి అని అనన్య ఫోన్ పెట్టేస్తుంది. ఇక రోహిత్ సరే సేల్స్ మ్యాన్గా ఉండు అని చెప్పి జాబ్ ఇవ్వగానే ఇక ఒక్కసారిగా అలా చూస్తూ ఇంకా సరే సార్ thanks అని బయటికి వచ్చేస్తాడు.
ఇచ్చేస్తాడు.
ఇంకా తను ఇన్షర్ట్ మొత్తం తీసేసి ఇంకా సిగరెట్ తాగుతూ ఉంటాడు. అప్పుడే కోటేశ్వరరావు అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. అలా సిగరెట్ తాగి మొహం మీదే గాలి ఊపుతాడు. అది చూసి ఏయ్ ఎవరయ్యా నువ్వు ఇక్కడ సిగరెట్ తాగుతున్నావు అని అంటంతో, ఎవరంటావేంటి, ఇక్కడే ఇప్పుడే ఉద్యోగంలో జాయిన్ అయ్యాను సేల్స్ మెన్గా అని ఏంటో ఇలా పొగరుగా మాట్లాడతాడు. అప్పుడు వీడితో నాకేంటి అని లోపలికి వెళ్తాడు. రోహిత్ దగ్గరికి వెళ్ళి, రోహిత్ ఈరోజు ఎవరైనా ఉద్యోగంలోకి జాయిన్ అయ్యారా అంటే, అవును నాన్న, మన అనన్య పంపించింది తన ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అంట అంటే, అనన్య ఇలాంటివన్నీ సెలెక్ట్ చేసి పెట్టిందేంటి అని చాలా కోపంగా అంటాడు. చిరాగ్గా లోపలికి వెళ్ళిపోతాడు. రోహిత్ ఆలోచిస్తూ ఉంటాడు ఇదేంటి అనేసి. ఆ తర్వాత ఆనంద రోడ్డు మీద కారులో వెళ్తూ ఉంటుంది. కాంచన భర్త వెంట కొంతమంది రౌడీలు పక్కన చుట్టుపక్కల వాళ్ళు వెంట పడతారు. వాళ్ళని తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. సడన్గా వచ్చి ఆనంద కారు మీద పడిపోతాడు. ఆనంద కారులో నుంచి దిగి వచ్చి ఏమైంది, ఎందుకు అతన్ని కొడుతున్నారు, వదిలేయండి అని ఏంటో చెప్పడంతో, మేడం నన్ను నమ్మండి మేడం, నేను దొంగతనం చేయలేదు మేడం అంటే, మరి వాళ్ళు ఎందుకు కొడుతున్నారు అంటే, అంటే చేశాను కానీ ఆకలి కోసం చేశాను మేడం, యాక్చువల్గా నేను దొంగను కాదు మేడం అని ఏంటో చెప్తే, మరి దొంగతనం చేయడం తప్పు కదా అంటే, చాలా ఆకలేసింది మేడం అందుకే దొంగతనం చేశాను, ఇంకెప్పుడు చెయ్యను మేడం అని ఏంటో దండం పెట్టి అడుగుతూ ఉంటాడు. మేడం నన్ను కాపాడండి అంటే, ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయంటే డబ్బులు ఇచ్చేస్తే ఆనంద ఎందుకు మరి ఇలాంటి పని చేసావంటే, నా భార్య కోసం వెతుకుతూ ఇలా ఆకలి వేసి తినటానికి ఏం లేక దొంగతనం చేశాను అంతే మేడం, అంతకుమించి ఇంకేం లేదు అని ఏంటో చెప్పడంతో, అవునా అని ఏంటో ఆనంద సరే అయితే ఈ డబ్బు తీసుకో అని డబ్బులు ఇస్తుంది. అవి ఇచ్చేసరికి మేడం thanks madam, మీరు దేవత మేడం అని ఏంటో పొగిడేస్తాడు. ఆనంద అంటుంది, ఇలా ఎన్ని రోజులని పెళ్ళాం కోసం తిరుగుతావు, ఉద్యోగం చూసుకో అని అంటే, నాకు నన్ను చూస్తే ఎవరిస్తారు మేడం అని అంటే ఆనంద ఇలా అంటుంది, సరే నా విజిటింగ్ కార్డ్ తీసుకో, నీకు వీలైనప్పుడు వచ్చి నన్ను కలు, రేపు వచ్చి కలు, నేను ఉద్యోగం ఇస్తాను అని ఆనంద చెప్తే, సరే మేడం చాలా సంతోషం మేడం, మీలాంటి దేవత రావటం అనేసి చాలా హ్యాపీగా ఆనందని పొగిడేస్తూ ఉంటాడు. ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.